ఈరోజు SKM కార్మిక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి అన్ని కలెక్టర్ల ఆఫీసుల దగ్గర. ఈరోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలను రద్దు చేయాలని చెప్పి మొత్తం కూడా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా కార్మికులకు నష్టదాయకమైనటువంటి ఈ యొక్క లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, అలాగే వ్యవసాయ 3 నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పి మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు ఎన్నో పోరాటాల ఫలితంగా బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా కార్మికులందరూ కలిసికట్టుగా ఈ యొక్క పని గంటల విధానాన్ని కానీ ఇతర కార్మికులకు అవసరమయ్యే అన్ని కార్మిక చట్టాలు ఇవన్నీ కూడా వాటి కోసం ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఈ యొక్క కార్మిక చట్టాలు దాదాపు మొత్తం కూడా 44 కార్మిక చట్టాలని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా సవరించి 4 లేబర్ కోడ్లుగా చేసినటువంటి యొక్క ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు ఎన్నో పోరాటాల ఫలితంగా సాధించుకున్న వాటిని ఈ రోజు కట్టు బానిసలుగా ఈ యొక్క కార్మిక వర్గాన్ని అందరినీ కూడా బానిసత్వంలోకి వెళ్ళగొట్టడానికి యొక్క ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క నల్ల చట్టాలను, వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి, నష్టదాయకమైనటువంటి ఈ యొక్క కార్మిక చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి మేమంతా కూడా ఐఎఫ్టీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పని గంటలు జీవో నెంబరు 23ను కూడా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. 8 గంటల పని దినాన్ని ఈ రోజు 12 గంటలకు పెంచింది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము.
కార్మిక దీని గురించి బోర్డు మా యొక్క దేశవ్యాప్తంగా ఉంది కదా.
ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ ఉద్యోగులు గుర్తించాలని, కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము.
వ్యవసాయ అన్ని అనుబంధ అన్నీ వస్తాయి. కార్మిక అంటే వ్యవసాయం కానీ కార్మిక అన్నీ వస్తాయి.
కాబట్టి పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తంగా SKM ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాము.
ఇది దేశవ్యాప్తంగా ఈరోజు చేపట్టింది కార్మిక
కాబట్టి వెంటనే యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క కార్మిక చట్టాలను రద్దు చేయని పక్షంలో పెద్ద ఎత్తున మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇంకా ఉన్నటువంటి కార్మిక వర్గాన్నంతా కూడా కలుపుకొని ఇంకా పెద్ద పోరాటాలు చేయడానికి ముందుంటామని చెప్పి నేను కోరుకుంటున్నాను.
లోకలే చెప్తాను.
Jyoti, AP Professional Anganwadi Workers and Helpers Union, IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.